పిల్లలు, ఈరోజు మనం 5వ తరగతి మన ప్రపంచం పుస్తకం నుండి ఒక పాఠాన్ని నేర్చుకుందాం. చూడండి, ఇది సెమిస్టర్ 1 ఏపీఎస్సిఆర్టీ వాళ్ళు నిర్వహించేటువంటి మన ప్రపంచం అనే పుస్తకం. ఇందులో ఇండెక్స్లోకి వెళ్దాం. చూడండి, ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం పేరు వ్యవసాయం, 5వ పాఠం agriculture. Okay, page number 74 to 103, 74వ పేజీకి వెళ్దాం. రైట్, 74వ పేజీకి వచ్చాం. చూడండి, 75వ పేజీ. పిల్లలు, మీకు అవగాహన ఉండే ఉన్నది, ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాఠశాలల్లో పాఠ్యపుస్తకాలు బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్, అంటే రెండు భాషల్లో, ఒకవైపు తెలుగు ఒకవైపు ఇంగ్లీషు ఉన్నటువంటి పాఠ్యపుస్తకాలు. ఈరోజు మనం తెలుగు భాషలో ఉన్నటువంటి పాఠాన్ని చూద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఇంగ్లీష్ చూద్దాం. వ్యవసాయం అభ్యసన ఫలితాలు, విద్యార్థులకు సిద్ధించే సామర్థ్యాలు. అంటే ఈ పాఠం పూర్తిగా చదివిన తర్వాత మీకు వచ్చే సామర్థ్యాలు ఈ విధంగా ఉంటాయి. చూడండి, మొక్క జీవిత చరిత్రను తెలుసుకుంటారు, వ్యవసాయంలో వివిధ రకాల పద్ధతులను అవగాహన చేసుకుంటారు, సాంప్రదాయ ఆధునిక వ్యవసాయ పనిముట్లను గుర్తిస్తారు, విత్తనం, గొంగలి పురుగు, కప్ప జీవిత చరిత్ర, కప్ప జీవితం యొక్క చక్రాలను వివరించగలుగుతారు. అంటే విత్తనం ఎలా మొలకెత్తుతుంది అనే దాని దగ్గర నుంచి గొంగలి పురుగు జీవితంలో గొంగలి పురుగు పుట్టి అది సీతాకోకచిలుకగా ఎట్లా పరిణితి చెందుతుందని, కప్ప గుడ్డు నుంచి కప్పగా అభివృద్ధి చెందేంత వరకు ఏమేమి జరుగుతుందో అవన్నీ ఈ పాఠంలో మీరు నేర్చుకుంటారు. ఇంకా ఆరోగ్యవంతమైన ఆహారాన్ని తినడం యొక్క ప్రాముఖ్యతను అవగాహన చేసుకుంటారు. మంచి ఆరోగ్యంగా ఉండే ఆరోగ్యవంతమైనటువంటి ఆహారం అంటే ఏమిటి, మనం ఏమేమి తినాలి అనేది మీరు ఈ పాఠంలో నేర్చుకుంటారు. సరే, ఇక్కడ ఒక బొమ్మ ఉంది చూడండి. ఈ చిత్రంలో ఏం చేస్తున్నారు? పిల్లలందరూ భోజనం చేస్తున్నారు. ఇంకా ఏం జరుగుతుంది ఇక్కడ? బులు దా ఇట్రా. ఇక్కడ ఈ బొమ్మలో ఏం చేస్తున్నారో చెప్తురా.
ఏం జరుగుతుంది ఇక్కడ? పిల్లలు అన్నం తింటూ ఉంటే ఒక పాప అన్నం కింద పడేస్తుంది. పడేస్తుంటే టీచర్ ఆ పాపతో ఏదో చెప్తుంది. ఏం చెప్తుందో చూద్దాము. ఏయ్ సృజన, ఒక రైతు ఎంత కష్టపడి పండిస్తే మన కంచంలోకి భోజనం వస్తుందో తెలుసా? నువ్వు వృధాగా అట్లా అన్నం పారబోస్తున్నావు, అది మంచిది కాదు అని వాళ్ళ టీచరు ఆ అమ్మాయిని.